గూడూరుని జిల్లా చేయాలని లేదా నెల్లూరు జిల్లాలో కలపాలని గూడూరు జేఏసీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీ నాయకులు, ఉపాధ్యాయ సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, విద్యార్థి నాయకులు, print and electronic media, Gudur ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చేయాలి గూడూరు జిల్లా కేంద్రంగా, గూడూరు జిల్లా కేంద్రమైన చేయాలి లేదా గూడూరు జిల్లా కేంద్రంగా చేయాలి లేదా గూడూరు జిల్లా కేంద్రం చేయాలి లేదా?
ఆకాంక్ష ఈ క్యాండిల్ ర్యాలీ ద్వారా తెలియజేశాం. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ప్రజల ఆకాంక్షని తీరుస్తారని ఆశిస్తూ ఆశిస్తున్నాను.
దీనికి కారణం ఏంటంటే మా గూడూరుని జిల్లా చేయండి, మాకు అన్ని వసతులు వనరులు అన్నీ ఉన్నాయి. మా దయచేసి ఈ యొక్క ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు ఇచ్చిన హామీని అడుగుతున్నాం సార్, దయచేసి మా యొక్క గూడూరుని జిల్లా చేయండి, లేకపోతే నెల్లూరు జిల్లాలో కలపండి. ఏ అయితే వైసీపీ చేసినటువంటి ఈ యొక్క తుగ్లక్ పరిపాలనలో భాగంగా ఈ జిల్లాల విభజనలో పిచ్చివాడికి చేతికి రాయిస్తే ఏ విధంగా ఉందో ఆ విధంగా జిల్లాల విభజన చేశారు సార్. కనీసం మీరైనా కానీ మా గోడు వినండి, మా బాధ వినండి, మా ఆవేదన వినండి సార్. దయచేసి మా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపండి, లేకపోతే గూడూరుని జిల్లా చేయండి అని చెప్పి మేము చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. మేము చేసే ఈ క్యాండిల్ ర్యాలీ కానీ రిలే దీక్షలు కానీ ఇక్కడితో ఆగవు, అమరావతి దాకా వినిపించాలి సార్. వినిపించి మీరు ఖచ్చితంగా మారాలి, మా గూడూరుని జిల్లా చేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ ఉద్యమాన్ని ఇక్కడితో ఆపం సార్. గూడూరు ప్రజలుగా చెప్తున్నాం, ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఎంత దూరమైనా తీసుకోపోతాం. మా మా యొక్క ఏ అయితే ఏ అనుకుంటున్నామో గూడూరుని జిల్లా చేయాలి, లేకపోతే నెల్లూరు జిల్లా కలపాలి అనే అభిష్టని చివరి వరకు మేము ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
పెద్దలు బహుశా అంధకారంలో ఉండి గమనించడం లేదేమో. ఈరోజు జరిగినటువంటి కొవ్వొత్తుల ర్యాలీలో జ్యోతుల వెలుగులోనైనా వాళ్ళు ఈ గూడూరు ప్రజల వాసని గోడుని విని గూడూరు ప్రజల బాధలు కష్టాలు వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమాన్ని చూసి ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరిచి గూడూరు ప్రజలు కోరుతున్న విధంగా గూడూరు జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఇంకా కూడా ఉద్యమం ఉధృతమవుతుందని చాటే విధంగా ఈ ఉద్యమంలో అందరూ కూడా అన్ని వర్గాల నాయకులు, ప్రతినిధులు భాగస్వాములై ఈ యొక్క కొవ్వొత్తుల ర్యాలీని విజయవంతం చేసినందుకు అన్ని సంఘాల నాయకులకు, ప్రతినిధులకు జేఏసీ ద్వారా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతున్నాము, అయ్యా మాకు జనవరి ఫస్ట్ కానుకగా మాకు గూడూరుని జిల్లాన చేయండి, లేదా గూడూరుని నెల్లూరులోనే విలీనం చేయండి అని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. దయచేసి అభివృద్ధి పనుల్లో మా ఉద్యోగస్తులు, ఉపాధ్యాయుల యొక్క బాధలను కూడా మీరు కర్మ కార్మిక కర్షక వ్యాపారస్తులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని మీరు దయచేసి మా యొక్క గూడూరుని తిరుపతికి ఉన్నటువంటి డిస్టెన్స్ తగ్గించి మాకు అన్ని వనరులు ఉన్నటువంటి గూడూరును జిల్లా కేంద్రంగా ప్రకటించండి, లేదా నెల్లూరులోనే విలీనం చేయండి అని మరి మరి మేము రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన జేఏసీ చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.